దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, మానవులకి ఎంత సంపాదించినా లేదా ఎంత తిన్నా ఎన్ని బట్టలు కొనుక్కున్నా కూడా తృప్తి అనేది ఉండదు. కానీ దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే తృప్తి పొంది యుండుడి. ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని ఉన్నప్పటికీ మానవునికి తృప్తి అనేది ఉండదు. కానీ ఇక్కడ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటి? మానవులకి చెప్పుచున్నటువంటి మాట, ఆయన బిడ్డలకి చెప్పుచున్నటువంటి మాట, ఈరోజు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, మనకు చెప్పుచున్న మాట ఏంటంటే తృప్తి పొందియుండుడి. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 5వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనయే చెప్పెను కదా. దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మాట్లాడుతున్నటువంటి మాట, ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది యుండుడి. ఎంత ఉందో నీకు దాన్ని బట్టి నువ్వు తృప్తి పడి ఉండు. కానీ ఇంకెక్కువగా సంపాదించుకోవాలి, ఇంకెక్కువ పోగు చేసుకోవాలని ఆ రీతిగా నీ ఆలోచనలు ఉండకూడదు అని మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు. ఎందుకు ఆయన ఆ మాట అంటున్నాడంటే, నిన్ను ఏమాత్రము విడువను, నీకు కలిగిన దాంతో నువ్వు తృప్తిగా ఉన్నట్లయితే, ధనాపేక్ష అనేది నీలో లేకుండా ఉన్నప్పుడు నేను ఏమాత్రము విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయన ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, కలిగిన దాంతో దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ కృతజ్ఞత కలిగిన వారిగా ఆయనకు సమీపముగా, ఆయనకు దగ్గరగా, ఆయనకు సహవాసము చేస్తూ మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మనల్ని ఎన్నడూ కూడా ఎడబాసేటటువంటి దేవుడు కూడా కాదు దేవుని బిడ్డలారా. కానీ అలా కాకుండా ధనాపేక్ష లేనివారై అని మీరు ఉండండి అన్నాడు కదా. ధనాపేక్ష కలిగిన వారిగా, అధికముగా ధనము సంపాదించే వారిగా ఉండాలి అనేటటువంటి ఆతురత, ఆలోచనలు నీలో ఉన్నట్లయితే నీకు దేవుడు దూరంగా ఉంటాడు, నీవు కూడా దేవునికి దూరం అవుతావు. అప్పుడు నిన్ను విడిపించేవారు ఉండరు, అప్పుడు నిన్ను కాపాడేవారు ఉండరు దేవుని బిడ్డలారా. అందుకని నీకు కలిగిన దానితో ప్రభువా, ఇది ఈ దినమున నీవు నాకు ఇచ్చినావు, అందును బట్టి నీకు వందనాలయ్యా. లేని బిడ్డలు ఎంతో మంది ఉన్నారు, వారిని కూడా జ్ఞాపకం చేసుకో అయ్యా అని నీవు భోజనం చేసేటప్పుడే కావచ్చు, నువ్వు మంచిగా నిద్రపోయేటప్పుడే కావచ్చు, వస్త్రములు ధరించుకునేటప్పుడే కావచ్చు, పని చేస్తున్నప్పుడే కావచ్చు, సంతోషంగా ఉన్నప్పుడే కావచ్చు, ప్రతి దాంట్లో నీవు దేవునికి మహిమ చెల్లించు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీకు కలిగిన దాన్ని బట్టి నువ్వు తృప్తిపడి, ఎందుకంటే అవి కూడా లేని బిడ్డలు ఉన్నారు దేవుని బిడ్డలారా. కానీ దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకొని నీకు ఇచ్చి ఉన్నాడు. నీకు ఇచ్చినది అది కొంచెమే కావచ్చు, కానీ అదెంతో నీకు తృప్తినిస్తుంది. అలాంటి స్థితిలో నీవు ఉండి దేవునికి కృతజ్ఞత చెల్లించినప్పుడు ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు 91వ అధ్యాయము 15వ వచనములో, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. కలిగిన దానితో నీవు తృప్తిపడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీకు కావాల్సిన అవసరతలు నువ్వు దేవునికి మొర్రపెట్టినప్పుడు ఆయన నీకు నీ మొరను విని ఆయన నీకు ఉత్తరం ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. శ్రమ కలిగినప్పుడు నీకు తోడుగా ఉంటానంటున్నాడు. ఆయన నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాను అంటూ ఉన్నాడు. నువ్వు దేవుని కలిగి ఉండడం గొప్ప. నువ్వు దేవుని కలిగి ఉండడమే నిజమైన తృప్తి. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఎంత గొప్ప అద్భుతమండి, ఎంత గొప్ప స్థితి ఈ స్థితి. నీకు కలిగిన దాన్ని బట్టి ధనాపేక్ష లేని వారే నీవు కలిగిన దాన్ని బట్టి నువ్వు తృప్తి పడి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు, ఆయన నీవు శ్రమలో ఉండి నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన నీకు ఉత్తరమిచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీకు తోడై ఉండే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నిన్ను గొప్ప చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అయితే దేవుని బిడ్డలారా, నీవు దేవునికి సమీపముగా ఉండేటటువంటి కుమారుడిగా కుమార్తెగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉండి దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావో అప్పుడు నీవు కలిగిన దాన్ని బట్టే నువ్వు తృప్తి పొందుతావు. ఎన్ని ఉన్నా దేవుని కలిగి లేకుంటే అదంతా కూడా సున్నే. దేవుని బిడ్డలారా, ఏమి లేకపోయినా నువ్వు దేవుని కలిగి ఉన్నట్లయితే సమస్తము కూడా దేవుడు నీకు అన్నీ కూడా ఆయన అనుగ్రహింపజేస్తాడు. చూడండి, ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడట. క్షామకాలమున అనగా కరువు కాలమున ఆయన నిన్ను తృప్తిపరచి నీ ఎముకలకి బలాన్ని ఇస్తూ ఉన్నాడు, నీకు ఆరోగ్యమును ఇస్తూ ఉన్నాడు. అదే కాకుండా నీవు నీరు కట్టిన తోట వలెను, ఎప్పుడు కూడా పచ్చగా ఉంటావు, ఫలములిచ్చే చెట్టు వలె ఉంటావు, సువాసన వెదజల్లే పుష్పములు ఇచ్చేటటువంటి మొక్క వలె నీవు ఉంటావు. అదే కాకుండా ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను నీ జీవితము ఎండిన జీవితముగా ఉండదు. దేవుని బిడ్డలారా, నీ జీవితము పొడిబారిన జీవితముగా ఉండదు, పచ్చగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, తేమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క వృక్షములు కావచ్చు, మొక్కలు కావచ్చు, ఏదైనా సరే పచ్చగా ఉంటాయి. ఆ రీతిగా దేవుడు నిన్ను గొప్ప చేస్తాను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. అదే కాకుండా కీర్తనలు 91వ అధ్యాయము 16 వచనము, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఇవన్నీ కలగజేసిన దేవుడు నీకు అవన్నీ అనుభవించడానికి దీర్ఘాయువును కూడా ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి అనారోగ్యము, ఎలాంటి అపాయము, ఎలాంటి క్షీణత, ఏ మాత్రం కూడా ఏది కూడా కలగకుండా ఆయన నీకు రక్షణ కలగజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రీతిగా నీకు కలిగిన దాన్ని బట్టి ధనాపేక్ష లేని వారై ఉండి మీరు తృప్తి కలిగినటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా మీరు ఉన్నట్లయితే ఈ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని పచ్చగా ఉంచి ఉబుకుచుండు నీటి ఊట వలె నిన్ను, నీ కుటుంబాన్ని ఇతరులకు ఉపయోగపడే రీతిగా, ఇతరులకు సహాయం చేసే రీతిగా మిమ్మల్ని ఉంచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.